మీరు లోపలికి వెళ్ళిపోండి. కానీ చంద్రబాబు నాయుడు గారు
2024 జూన్ 12కు ముందు ఈ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమై ఈ రాష్ట్రంలో ఒక సైకో పరిపాలన జరుగుతున్న సందర్భంలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో దేశంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చిన తర్వాత 2024 జూన్ 12 తర్వాత ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు. ఈ రాష్ట్రంలో పుట్టిన 5 కోట్ల మంది పైగా ఉన్నటువంటి జనాభాకు మంచి రోజులు వచ్చాయి. కారణం మంచి ప్రభుత్వం రావడం. ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని ఎందుకు అనాలంటే తల్లికి వందనం ఇచ్చింది. తల్లికి వందనం ఇచ్చినందుకు ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అనాలి. ఆ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకు 15,000 రూపాయలు దార్శనికుడు, విజనరీ లీడర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఒక బిడ్డ ఉంటే 15, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45, నలుగురుంటే 60,000, 5,000 దాకా వారి అకౌంట్లలో ఇవాళ ఆ యొక్క నిధులు చేరాయి. అదేవిధంగా ఇవాళ చూస్తా ఉన్నాం మనం రైతులకు సంబంధించి. ఆ రోజు రైతులకు పంట ఎప్పుడు వస్తుందో, పంట ఎప్పుడు పోతుందో తెలియదు. ఇవాళ రైతులకు భరోసా ఇచ్చే విధంగా రైతుల యొక్క ఫసల్ బీమా పథకాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చి ఇవాళ రైతుల యొక్క కళ్ళల్లో ఆనందాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి జాతీయ ప్రజాస్వామ్య కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో తీసుకుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.